ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూలై మూడవ తారీఖు గురువారం. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే H D F C bank, Doctor Reddy's labs, I C I C I bank, Infosys A D Rs నెగిటివ్లో close అవగా విప్రో ఏడీఆర్ స్లైట్ గ్రీన్లో క్లోజ్ అయింది. మొత్తం మీద బ్యాంక్స్ నుంచి కానీ ఫార్మా నుంచి కానీ అఫ్కోర్స్ ఇన్ఫోసిస్ IT sector నుంచి కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ అనేది ఏడీఆర్స్ అనేది ఇండికేట్ చేస్తూ ఉంది. ఇక ఇండియన్ ఇండిసెస్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది మనం చూసినట్టయితే Nifty realty, financial services, P S U bank, bank ఇవన్నీ కూడా అండర్ ప్రెషర్లో ఉండగా మెటల్ షైన్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆఫ్కోర్స్ కమోడిటీస్, ఫార్మా, ఆటోలో కొద్దిగా రికవరీ అనేది కనిపించింది. మొత్తం మీద సిక్స్టీ పర్సెంట్ ఇండిసెస్ అయితే నెగిటివ్గానే క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే రష్యా టాప్ లూజర్గా ఉంది, సౌత్ కొరియా లాస్లో ఉంది. అఫ్కోర్స్ లండన్, ఫ్రాన్స్ కూడా కొద్దిగా నెగిటివ్లో ట్రేడ్ అవుతూ ఉండగా యుఎస్ మార్కెట్స్ కొద్దిగా ఫ్లాట్ టు బుల్లిష్గా ట్రేడ్ అవుతూ ఉన్నాయి. ఇక Asia market Japan top gainers లిస్ట్లో ఉంది. మొత్తం మీద గ్లోబల్గా మనకి మిక్స్డ్ కాంటెక్స్ట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక యూఎస్కి సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ నిన్న ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే United Health, Intel, Travelers, I B M అనేది టాప్ లూజర్స్ లిస్టులోకి వెళ్ళిపోయాయి. టాప్ గెయినర్స్లో నైకే, డవ్, యాపిల్, అమెజాన్ అనేది కనిపిస్తుంది. మొత్తం మీద నిన్న సిక్స్టీ పర్సెంట్ స్టాక్స్ అనేది యూఎస్కి సంబంధించిన కంపెనీలు లాస్లోనే క్లోజ్ అయినాయి. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ని పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున యూఎస్కి సంబంధించిన A D P non farm employment data అనేది రిలీజ్ అయింది. ఇదైతే చాలా వరస్ట్ రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేసింది. ఇక క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ వచ్చేసరికి చాలా వాటికి పెరిగాయి. సో అందుకని ఇక్కడ నెగిటివ్గా ఉంది. ఈరోజు విషయానికి వచ్చేసరికి యూఎస్కి ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఎర్లీ మార్కెట్ క్లోజ్ ఉంటుంది. అండ్ యావరేజ్ అవర్లీ ఎర్నింగ్స్ ఎలా ఉన్నాయి, ఇనీషియల్ జాబ్లెస్ క్లెయిమ్స్ ఎలా ఉన్నాయి, non farm payrolls, unemployment rate and global services వాళ్ళు, ఎస్ఎంపీ గ్లోబల్ సర్వీసెస్ వాళ్ళు పిఎంఐ డేటా రిలీజ్ చేస్తారు. ఐఎస్ఎం వాళ్ళేమో non manufacturing P M I data release చేస్తారు. నాన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైసెస్ ఏ విధంగా ఉన్నాయి, ఈ డేటా రిలీజ్ అవుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. ఇక ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ని పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి ఈవెంట్స్ అయితే లేవు. ఈరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి హెచ్ఎస్బిసి వాళ్ళు కాంపోజిట్ పిఎంఐ డేటా అనేది రిలీజ్ చేస్తారు. దాని తర్వాత సర్వీసెస్ పిఎంఐ డేటా అనేది రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. ఇక యుఎస్కి సంబంధించిన స్టాక్ ఫ్యూచర్స్ అయితే నిన్నటి రోజున ఫ్లాట్గా క్లోజ్ అయ్యాయి అనమాట. ఎనీహౌ అందరూ కూడా ఈరోజు చాలా డేటా అనేది రిలీజ్ చేస్తుంది కాబట్టి దాని మీద ఫోకస్ చేయడం జరిగింది. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఎటువంటి కంపెనీ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు.
ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో Ratnakar bank limited R B L bank అనేది బ్యాన్ లిస్టులోకి వెళ్ళిపోయింది. దీంట్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ అయితే చేయకూడదు. క్యాష్ మార్కెట్లో బై సెల్ అనేది చేసుకోవచ్చు. Probably Hind copper, Birla soft అనేది కూడా బ్యాన్ లిస్టులోకి వెళ్ళటానికి ఆస్కారం అయితే కనిపిస్తూ ఉంది. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్లయితే Tata Steel, J S W Steel, Asian Paint అనేది టాప్ గెయినర్స్ లిస్టులో ఉండగా Shriram Finance, IndusInd Bank, H D F C Life, Bajaj Finserv అనేది నిన్న టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. Individual stocks Mankind, Tata Steel, J S W Steel, Kalyan Jewellers వీటిల్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతూ ఉంది. అంటే ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. సో ఫర్దర్గా ఈ స్టాక్స్లో అప్సైడ్ మూమెంట్ ఉంటుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ నుంచి ఎక్స్పెక్టేషన్ ఉంది. ఇక Kaynes, Jindal Steel, Maruti, Calpol, Trent వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. ప్రీవియస్గా ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళందరూ కూడా రికవర్ చేస్తున్నారు. Phoenix Limited, T I India, Bajaj Finserv, Manappuram, N B C C వీటిలో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది. ప్రాబ్లీ ఇవి ఇంకా కిందకి వెళతాయి అని చెప్పేసి పార్టిసిపెంట్స్లో ఎక్స్పెక్టేషన్ అయితే ఉంది. హెచ్డిఎఫ్సి లైఫ్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ జరుగుతుంది. ఎవరైతే లాంగ్ తీసుకుని హోల్డ్ చేస్తున్నారో వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారని చెప్పేసి డేటా అనేది చెప్తూ ఉంది. ఇక ఫ్యూచర్స్ బిల్డప్ ఎలా ఉంది అనేది మనం పరిశీలన చేసినట్టయితే long side thirty seven percent చూపిస్తుంది, short side forty eight percent చూపిస్తుంది. మొత్తం మీద కొద్దిగా బెరిష్ సెంటిమెంట్లో పొజిషన్స్ ఉన్నట్టు based on the price open interest interpretation అనేది చెప్తూ ఉంది. ఇక ఈ యొక్క నిఫ్టీ ఫ్యూచర్స్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. నిన్నటి రోజున నెగిటివ్ క్యాండిల్ అనేది కనిపించింది. Based on the price open interest interpretation ఏం చెప్తుందంటే ఇక్కడ ఎవరైతే లాంగ్ తీసుకున్నారో వాళ్ళు ఎగ్జిట్ అయిపోతున్నారు, దాన్నే లాంగ్ అన్వైండింగ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో అయితే బేరిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లో కొద్దిగా బేరిష్గా ఉన్నారు. సో మొత్తం మీద బ్రాడర్గా ఎఫ్ఐఎస్ అయితే స్టాక్ ఫీచర్స్లో కొన్ని సెలెక్టివ్గా స్టాక్స్ అనేది వాళ్ళు బై చేసి ఉండొచ్చు. ప్రొపరేటరీ విషయానికి వచ్చేసరికి పెద్దగా యాక్టివ్గా లేరు. క్లయింట్ అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ ఏమో ఇండెక్స్ ఫీచర్స్లో కొద్దిగా బుల్లిష్గా ఉన్నారు అండ్ స్టాక్ ఫీచర్స్లో మాత్రం బేరిష్గా ఉన్నారు. సో చాలా రోజుల నుంచి కూడా డిఐఎస్ ఏం చేస్తున్నారంటే వీళ్ళ పొజిషన్స్ని ఫ్యూచర్స్ తీసుకొని I think hedging అనేది చేస్తున్నట్టు అర్థమవుతుంది. అఫ్కోర్స్ స్టాక్స్లో కొద్దిగా బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ పదిహేను వందల అరవై రెండు కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేయగా డిఐఎస్ మూడు వేల ముప్పై ఏడు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ బై చేసి సపోర్ట్ చేస్తూ ఉంటే ఎఫ్ఐఎస్ ఏమో ఎగ్జిట్ అవుతూ ఉన్నారు. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే పాయింట్ సిక్స్ పర్సెంట్ అనేది డ్రాప్ అయింది. ఇండియన్ మార్కెట్స్లో పెద్దగా వోలటాలిటీ లేదు అండ్ అఫ్ కోర్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక Dow Jones industrial average futures అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ప్రీవియస్గా ఓ సిగ్నిఫికెంట్ ర్యాలీ అనేది కనబరిచింది. నిన్నటి రోజున మాత్రం పర్ఫెక్ట్ డోజీ ఫార్మేషన్ అనేది జరిగింది. జోడీ డోజీ అంటే సైడ్ వేస్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ రోజు అయితే ఆల్మోస్ట్ ఫ్లాట్గా ట్రేడ్ అవుతుంది. మనం చూస్తున్న సమయానికి నాలుగు పాయింట్లు నెగిటివ్గా ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి చాలా వీక్గా ట్రేడ్ అవుతూ ఉంది. నిఫ్టీ అబ్జర్వ్ చేసినట్టయితే ప్రస్తుతానికి ప్రీవియస్గా ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర నుంచి బౌన్స్ అనేది జరిగింది.
ఎనీహౌ బ్రాడర్ పిక్చర్లో మనకి లోవర్ లోస్ అనేది వన్ అవర్ టైం ఫ్రేమ్లో క్రియేట్ చేస్తూ వెళుతూ ఉంది. అండ్ నిన్నటి రోజున కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ అనేది కనిపించింది. అయితే ఇమీడియట్గా మనం వాచ్ చేయాల్సిన రెసిస్టెన్స్ ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవై మూడు. ఆ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయిందంటే ఇరవై ఐదు వేల ఆరు వందల నలభై అనేది మనం వాచ్ చేయాలి అప్ సైడ్. డౌన్ సైడ్ వచ్చేసరికి ఇమీడియట్ సపోర్టు ఇరవై ఐదు వేల నాలుగు వందల ఇరవై ఆరు. ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే ఇరవై ఐదు వేల మూడు వందల ముప్పై మూడు, ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రెండు ఇది మేజర్ సపోర్ట్ అనమాట. ఓకే, సో ఈ లెవెల్స్ అనేది మనం మానిటర్ చేయాల్సి ఉంటుంది. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి సో ఇమీడియట్గా మనం వాచ్ చేయాల్సిన సపోర్టు యాభై ఆరు వేల ఐదు వందల యాభై ఎనిమిది, రెసిస్టెన్స్ యాభై ఏడు వేల ఏడు వందల యాభై రెండు. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఇమీడియట్ సపోర్టు ఎనభై మూడు వేల నూట ఎనభై నాలుగు, ఇమీడియట్ రెసిస్టెన్స్ ఎనభై మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు. ఒకవేళ ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే కూడా ఎనభై నాలుగు వేల రెండు వందల యాభై ఏడు దాకా రావడానికి ఛాన్స్ ఉంది. ఈ సపోర్ట్ అనేది బ్రేక్ డౌన్ జరిగితే ఎనభై రెండు వేల ఏడు వందల పద్దెనిమిది అనేది సపోర్ట్ అనమాట. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ప్రస్తుతానికైతే గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది బుల్లిష్గా ఉంది. ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయింది, బట్ ఈరోజు ఇక్కడ ఓపెన్ అయింది. స్లైట్గా క్లోజింగ్ కొను ఈరోజు క్లోజింగ్కి కొద్దిగా గ్యాప్ ఉంది కాబట్టి దీన్ని మనం గ్యాప్ అప్ అంటాం. ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికి గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచరు ముప్పై మూడు పాయింట్లు పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. నంబర్ విషయానికి వచ్చేసరికి ఇరవై ఐదు వేల ఐదు వందల అరవై నాలుగు దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతూ ఉండగా మన నిఫ్టీ ఫ్యూచరు ఇరవై ఐదు వేల ఐదు వందల నలభై ఆరు దగ్గర క్లోజ్ అయింది. సో ఆల్మోస్ట్ ఒక ట్వంటీ పాయింట్స్ డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. Based on the GIFT Nifty future మనం ఒక స్మాల్ గ్యాప్ అప్ లేదా ఒక ఫ్లాట్ ఓపెనింగ్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇండివిజువల్ స్టాక్స్ విషయానికి వచ్చేసరికి ఈరోజు Avenue Super Market, Indo Gulf Crop Sciences, Punjab National Bank, Nykaa, Aurobindo Pharma, Lee Levior ఇవన్నీ ఫోకస్ చేయాల్సి ఉంది. ఎందుకంటే న్యూస్లో ఉన్నాయి కాబట్టి వీటిలో స్ట్రాంగ్ మూమెంటం వచ్చే అవకాశం ఉంది. ఈ యొక్క స్టాక్స్ లింక్ అనేది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. అక్కడ నుంచి యాక్సెస్ చేసి ఈ కంపెనీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్, న్యూస్ అనేది చదవండి. ఇక టెక్నికల్గా అనాలిసిస్ ఏం చెప్తుంది అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీలో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేయగా లోవర్ టైం ఫ్రేమ్లో మాత్రం కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తుంది. ఇక నిఫ్టీ ఫిఫ్టీలో కూడా డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉండగా లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తూ ఉంది. ఎనీహౌ ఇక్కడ ఏడిఆర్స్ నుంచి మనకి కొద్దిగా నెగిటివ్ సంకేతాలు కనిపిస్తున్నాయి. గ్లోబల్గా కూడా మార్కెట్స్ అంత స్ట్రాంగ్ బుల్లిష్గా కూడా కనిపించట్లేదు. And of course based on the price action ఏంటంటే కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్లో ఉంది. షార్ట్ టర్మ్లో ఇండియన్ మార్కెట్స్లో ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుందని చెప్పేసి క్లియర్గా చెప్తూ ఉంది. ప్రస్తుతం సిచ్యువేషన్లో మనకి ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ అనిపిస్తే కూడా షార్ట్ సైడ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు అనేది నా అభిప్రాయం. ఇది ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా సరే టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.